హాయ్ అండి, welcome back to South Indian Kitchen with Ashuu. ఈ రోజు మనం ఎంతో క్రిస్పీగా కరకరలాడు గోబీ ఫ్రై ఎలా చేయాలో చూద్దామా? ముందుగా గోబీని తీసుకొని మీడియంగా ఇలా నేను చూపించిన విధంగా పీసెస్ గా కట్ చేసుకోవాలి. నేను ఒక ఫుల్ ఫ్లవర్ మొత్తం తీసుకున్నానండి, కాలీఫ్లవరు. హాట్ వాటర్ కోసం ఒక గిన్నెలో వాటర్ తీసుకొని అందులో హాఫ్ టేబుల్ స్పూను పసుపు, 1 టేబుల్ స్పూను సాల్ట్ కూడా యాడ్ చేసుకొని వాటర్ కొంచెం హీట్ అయ్యాక మనం కట్ చేసి పెట్టుకున్న గోబీని కూడా అందులో యాడ్ చేసుకోవాలి. అలా 2 మినిట్స్ బాయిల్ అయితే సరిపోతుందండి, ఎందుకంటే అందులో ఉన్న బ్యాక్టీరియా మొత్తం పోవాలి. సో అందుకు మనం హాట్ వాటర్ యూస్ చేస్తాము. 2 మినిట్స్ అలా ఉడికించుకుంటే సరిపోతుంది. అయిపోయిందండి. మనం బయటికి తీసుకున్నాము. వడగట్టుకొని ఓ పక్కన వేరే బౌల్లో వేసుకున్నామండి. వడగట్టుకున్న గోబీని పక్కన పెట్టుకున్నాము. ఒక బౌల్లో 2 టేబుల్ స్పూన్స్ బియ్యం పిండి, 2 టేబుల్ స్పూన్స్ కార్న్ఫ్లోర్ కూడా యాడ్ చేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూను కారము, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే తగినన్ని నీళ్లు కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. చూపించిన విధంగా ఇలా జారుగా ఉంటే సరిపోతుంది. ఎక్కువ నీళ్లు యూజ్ చేస్తే మరి జోరుగా వస్తుందండి. థిక్గా ఉండాలి, కొంచెం జారుగా ఉండేటట్టు చూసుకోండి. అలాగే ఇందులో మనము బాయిల్ చేసి పెట్టుకున్న గోబీని కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకున్నాము. నేను చూపించిన విధంగా ఇలాగా గోబీని కోట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. గట్టిగా స్మాష్ అయ్యేటట్టు కోటింగ్ చేసుకోకూడదు, లైట్గా పై పైన చేసుకుంటే దానికి అంటుతుంది. సో పక్కన పెట్టుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకున్నాము. డీప్ ఫ్రై అంటే ముక్కలు మునిగేంత వరకు ఆయిల్ పోసుకోవాలండి. సో ఆయిల్ బాగా హీట్ అయ్యింది. సో మనం ఇప్పుడు కలుపుకొని పెట్టుకున్న గోబీని కూడా అందులో యాడ్ చేసుకొని బాగా మనము వేపుకోవాలి. డీప్ ఫ్రైకి ఎప్పుడు మందపాటి కళాయే తీసుకోవాలండి. అప్పుడే అవి అడుగంటకుండా బాగా క్రిస్పీగా పైన తేలుతూ బాగా వస్తుంది. అలాగే లో ఫ్లేమ్లో ఎప్పుడు పెట్టకూడదు. దీన్ని మనం ఆల్రెడీ జస్ట్ అలా ఉడికిచ్చి తీసుకున్నాం కాబట్టి సో హై ఫ్లేమ్ మీద ఉడికించుకున్న లోపల కూడా ఉడికిపోతుందండి. అప్పుడే మనకి క్రంచీగా క్రిస్పీగా బాగా వస్తాయి అన్నమాట. గోబీ మంచి కలర్ వచ్చి బాగా వేగిపోయినాయి. మనం బయటికి తీసుకున్నాము. ఇలా నేను చూపించిన విధంగా వస్తే బాగుంటున్నాయండి. సో పక్కకు తీసి పెట్టుకున్నాము. చూసారా ఎంత క్రిస్పీగా కరకరలాడుతూ వచ్చిందో గోబీ. అలాగే అదే నూనెలో కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి చీలికలు 4 వేసుకొని కొంచెం వేపుకోవాలండి. మంచి కారంగా కొంచెం స్పైసీగా కూడా ఉంటుంది. అలాగే 2 కరివేపాకు రెబ్బలు కూడా యాడ్ చేసుకొని చిటపట అనే వరకు వేపుకుందాము. మంచి స్మెల్ వస్తుందండి. పచ్చిమిర్చి కరివేపాకు వేగిపోయినాయి, బయటికి తీసి పెట్టుకున్నాము.
సో గుమగుమలాడే గోబీ 65 రెడీ అయిపోయిందండి. గోబీ చూడటానికి అందంగా, తినటానికి క్రిస్పీగా కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. పైనేమో క్రంచీ క్రంచీగా, లోపలేమో సాఫ్ట్గా, చాలా టేస్టీగా, ఎమ్మీగా ఉంటుంది. నా రెసిపీ తప్పకుండా మీకు నచ్చుతుంది. ట్రై చేసి కింద కామెంట్ చేయండి. నా రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ కూడా కొట్టండి. Thank you for watching. More videos కోసం సబ్స్క్రైబ్ my channel.